Audio Jungle. Audio Jungle.
ఏమో డాక్టర్ లేడా? తొందరగా ముగించండి. మీకు అర్థం కదా, లేట్ అయిపోతే పోతుంది. మళ్ళీ దానికి వేరే వేరే పెడతారు ఫిట్టింగ్లో, మీరు ఏం చేసుకోలేరు. క్యాష్ పెట్టుకొని చలాన్ కడతాండు, చలాన్ కట్టాలి కదా.
వాళ్ళు కూడా అందరూ చేతులు ఎత్తేసినారు. నాకు ఫోన్ కూడా చేయదని చెప్పి ఈ పంచాయతీ.
సీక్రెట్ మీ చలానా మీతోనే కట్టిస్తాం, మేము తీసుకునేది లేదు, మాకు అవసరం లేదు, ఎవరు అడగను కూడా అడగరు. కానీ ఇక్కడ కనిపించినారంటే మాత్రం ఈ కేసులు కాకుండా ఫారెస్ట్వి ఇంకా వేరే ఉన్నాయి అన్నీ పెట్టి ఫోటోలు ఏమి ఎస్పీకే కలెక్టర్ పెట్టినారు, అవి ఉమ్మేస్తున్నారు. నీకంటే సిగ్గుమానం లేదు, మాకన్నా ఉండద్దా? ఏదో అవసరానికి ఇంటికి ఒక ట్రాక్టర్ అంటే ఓకే, ఇదే పందా ఇదే పంచాయతీ తోలుకుంటా పోయేది కాదు కదా.
మీరు మనుషులు దెయ్యాల చెట్లు అని అమ్మాయి నరికితే మేము ఏం చేయలేము మిమ్మల్ని అంతా.
కూర్చున్నారమ్మా ఇది
చెట్లు కూడా నరికేస్తున్నారు.
పలమనేరు ఎస్సీబీ స్టేషన్ పరిధిలో పలమనేరు పక్కనే క్యాటిల్ ఫామ్ దగ్గర ఉన్న కౌండిన్యా నదిలో అక్రమంగా ఇసుక తవ్వి తరలిస్తున్నారన్న సమాచారం రాబడడంతో మేము మా సిబ్బంది కలిసి ఇక్కడికి వచ్చి దాడులు చేయడం జరిగింది. ఈ దాడిలో అక్రమంగా ఇసుక తవ్వి తరలిస్తున్న 2 ట్రాక్టర్లను సీజ్ చేసి వారిపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఇప్పటి నుంచి గవర్నమెంట్ పాలసీ ప్రకారము ఉచిత ఇసుక అనేది ఉచితంగా గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన వాటిలో ఏదన్నా ఉన్నా కూడా అక్కడ transport charges, other charges base చేసుకొని అక్కడ ఉన్న రూల్స్ ప్రకారము గవర్నమెంట్ నిర్ణయించిన రేట్ ప్రకారము ఇసుక తీసుకోవాలి. కానీ పర్మిషన్ లేకుండా నదులు కానీ వంకలు కానీ వాగుల్లో కూడా ఎటువంటి అక్రమంగా ఇసుక తవ్వటం కానీ తరలించడం కానీ చేయకూడదు. ఒకవేళ చేస్తే మొదటిసారిగా ఫైన్ వేస్తాం, రెండోసారి సీజ్ చేసి కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో మాత్రం గవర్నమెంట్ నుంచి కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఆ పై అధికారుల యొక్క ఆదేశాల మేరకు ఇవన్నీ చేయడం జరుగుతుంది.
సార్, ఎన్ని వెహికల్స్ సీజ్ చేశారు ఇప్పుడు?
రెండు ట్రాక్టర్లు సీజ్ చేశాము. మిగిలిన గ్రామస్తులకు కూడా, ఆ సంబంధించిన చుట్టుపక్కల గ్రామస్తులకు కూడా మేము కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళకి తెలియజేస్తాం. కొద్దిగా చేయాలా వద్దా, వాళ్ళు ఉచిత ఇసుక అన్న ఒక క్లారిటీ లేకపోవడం వల్ల వాళ్ళు ఈ కన్ఫ్యూజన్లో ఉన్నారు. అవన్నీ కూడా మేము కౌన్సిలింగ్ చేసి చేస్తాం.
Audio Jungle.